నేను చదువుకున్న వ్యక్తి కాబట్టి, ఇండియన్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉన్న రెవెన్యూ సర్వీస్ లో నేను పనిచేసిన కాబట్టి, కేంద్ర ప్రభుత్వంలో ఎక్కడ నిధులు ఉన్నాయి, ఎక్కడ పథకాలు ఉన్నాయి, దాన్ని స్టేట్ గవర్నమెంట్ తోటి జోడిస్తే ఎక్కడ మనకు వస్తాయి అని చెప్పిన అవగాహన ఉంది కాబట్టి రాష్ట్రాన్ని కేంద్రాన్ని సమన్వయం చేసుకుంటూనే తప్ప, అడ్వాన్స్ గా మనం ఆలోచన చేసుకుంటే తప్ప ఇన్ని ప్రాజెక్టులు ఇక్కడికి రావు. తెలంగాణలో ఏ నగరాన్ని చూసినా కూడా ఈ 2 ఏళ్ల వ్యవధిలో ఇన్ని ప్రాజెక్టులు వచ్చిన దాఖలా ఒకవేళ మీరు చూపిస్తే చర్చకు నేను రెడీ.
నాకు ఎలాంటి బేషజాలు లేవు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నా నియోజకవర్గం అభివృద్ధి కోసం ఢిల్లీకి వెళ్లి వారిని కలుస్తాను. అవసరమైన నిధులను రాబడతాను. అభివృద్ధి విషయంలో పార్టీలకు అతీతంగా అందరి సహకారం తీసుకుంటాను. 29 ఏళ్ల వయసులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాన్ని వదులుకొని తెలంగాణ ఉద్యమంలోకి వచ్చాను. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత 24 గంటలు ప్రజా సంక్షేమం కోసమే కృషి చేస్తున్నాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ కోసం 603 కోట్ల నిధులు రాబట్టగలిగాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ సహకారంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిధులను, అటు కేంద్ర ప్రభుత్వం విధులను రాబట్టి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు నిర్విరామంగా కృషి చేస్తున్నాను.
మహబూబ్ నగర్ పట్టణానికి మున్సిపల్ కార్పొరేషన్ కి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ శాంక్షన్ చేసుకొని వచ్చినాం. ఇది దాదాపుగా సంవత్సరంన్నర కృషి ఫలితంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతో, ఆశీస్సులతోటి 600 కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, 220 కోట్లు వాటర్ సప్లై ఆగ్మెంటేషన్, 820 కోట్ల రూపాయలు మహబూబ్నగర్ శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అంతకంటే ముందు మూలన పడ్డ మర్చిపోయిన అమృత్ స్కీమ్ ని కూడా నేను రాగానే బూజు దులిపి ఢిల్లీకి పోయి క్లియర్ చేసుకొని, సో మహబూబ్ నగర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రీతిలో గతంలో ఏ ప్రభుత్వంలో కానీ ఎవరి హయాంలో కానీ కానంత అభివృద్ధి ఈరోజు మా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం హయాంలో మన మహబూబ్ నగర్ బిడ్డ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మహబూబ్ నగర్ పట్టణంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మహబూబ్ నగర్ ప్రజలు గమనించాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాను.
ఇప్పటికే 1000 కోట్లకు పైగా నిధుల్ని అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాం. ఇక ముందు కూడా ఈ ప్రయత్నాలు కొనసాగుతాయి. ఇది mahabubnagar mla yennamsrinivasreddy అన్న మాటలు. ఇప్పటికే ట్రిపుల్ IT కళాశాల మహబూబ్ నగర్లో ప్రారంభమైంది. త్వరలోనే నీట్ ప్రతిష్టాత్మక విద్యా సంస్థను కూడా నెలకొల్పబోతున్నామని ఎమ్మెల్యే తెలిపారు. గత ప్రభుత్వం చేపట్టిన అడ్డగోలు పనులకు స్వస్తి పలికి జిల్లా కేంద్రం నడిబొడ్డులో పూలే అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ను నెలకొల్పుతున్నామని, ఇప్పటికే విద్యార్థులలో నైపుణ్యాలను పెంచేందుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ శిక్షణ కార్యక్రమాలను, ఉపాధి అవకాశాలను కల్పిస్తుందని ఎమ్మెల్యే ప్రకటించారు.
కల్లిబొల్లి మాటలతో కాలక్షేపం చేయకుండా తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో నెంబర్ వన్గా నిలబెట్టడమే తన ధ్యేయమన్నారు. తాను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత పట్టణంలో అన్ని కాలనీల్లో సీసీ రోడ్ల నిర్మాణం పెద్ద ఎత్తున చేపట్టామని, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుదల కోసం ప్రయత్నిస్తున్నామని ఎమ్మెల్యే వెల్లడించారు. తనపై నమ్మకం ఉంచి గెలిపించిన ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయనని, నియోజకవర్గ అభివృద్ధి తన ధ్యేయమని ప్రకటించారు.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.